రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావుపై మాజీ మంత్రి ఆర్కే రోజా అనుచిత వ్యాఖ్యలు చేశారని, ఆర్కే రోజాను అరెస్ట్ చేయాలని గాజువాక తెలుగు మహిళలు గాజువాక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉన్నతమైన స్థాయిలో ఉండి పల్లా శ్రీనివాసరావుతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ నోటికొచ్చినట్టు మాట్లాడడం సరికాదన్నారు. ఆర్కే రోజా నోరు అదుపులో పెట్టుకోవాలని, భావితరానికి నేటి యువతకి మంచి సందేశాలు ఇవ్వాలి గానీ ఇలాంటి బూతు పురాణాలు ఇవ్వడం ఏంటని వారు అన్నారు. ఇప్పటికైనా రోజా మారకపోతే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు మహిళలందరూ కూడా ఆందోళన చేపడతామని హెచ్చరించారు. రోజా మాట్లాడిన వీడియోస్ గాజువాక పోలీస్ స్టేషన్ లో అందజేశామని తెలిపారు. కార్యక్రమంలో డ్వాక్రా అంగన్వాడీ రాష్ట్ర కమిటీ అధికార ప్రతినిధి ఎర్ర మధులత, నమ్మి పుష్పలత దేవి తదితరులు పాల్గొన్నారు.
17వ తారీఖుని తిరుపతిలో జరిగిన సిచ్యువేషన్లో రోజా గారు మాట్లాడిన మాటలు రాష్ట్ర మహిళలు, తెలుగు మహిళలందరినీ కించపరిచినట్టుగా మాట్లాడింది. అదే మాట దమ్ముంటే రండి, దమ్ముంటే రండి, ఆడంగి ఎదవలు ఆడంగి ఎదవలని పదే పది సార్లు అంటాం. రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి మీద లేనిపోని న్యూస్గా మాట్లాడింది. అందువల్లనే తను మంత్రిగా, రాష్ట్ర మంత్రివర్యులు అయ్యుండి, తను మంత్రిగా చేసి మాజీ మంత్రి అయ్యుండి కూడా తను ఆ మాట్లాడడం కూడా ఆడవాళ్ళుగా మాకు చాలా సిగ్గుగా ఉంది. తెలుగు మహిళలు అంటే ఇంకా ఎంతో మర్యాద లేకుండా మాట్లాడడం నేర్చుకున్నది ఆవిడ. ఈ విషయం మాత్రం కరెక్ట్ కాదు. ఇది మాత్రం రాష్ట్ర మహిళలందరూ కూడా పల్లా శ్రీనివాసరావు గారి మీద మాట్లాడిన మాటల గురించి రాష్ట్ర మహిళలందరూ కూడా ఇలాంటి ప్రతి నియోజకవర్గం కూడా మహిళలందరూ కూడా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. మా గాజువాక నియోజకవర్గం నుంచి మా పల్లా శ్రీనివాసరావు ఎమ్మెల్యే గారి మీద లేనిపోని ఆడంగి ఎదవలు అన్నందుకు మా గాజువాక మహిళలు ఈ రోజున గాజువాక పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది రోజా గారి మీద.
మాధవీలత, మాది గాజువాక నియోజకవర్గం. మొన్న తిరుపతిలో ఆర్కే రోజా మాజీ మంత్రి గారు మా పల్లా శ్రీనివాసరావు గారి మీద, రాష్ట్ర అధ్యక్షుడైన పల్లా గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసింది కాబట్టి, తెలుగుదేశం నాయకుల మీద నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంది కాబట్టి, అంటే మంచి హోదాల మంత్రిగా చేసింది, ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు చేయటం సరికాదని చెప్పేసి మనం సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నాం, భావితరాలకు ఏమి ఇస్తున్నాం, మనం రేపు మన పిల్లలకి ఏం నేర్పుతున్నాం అంటే మీకు ఓట్లేసి గెలిపించినందుకు మీరు బూతులు మాట్లాడతారా, బూతులు అంటే మేము వినాలా, ఓట్లేసి గెలిపించిన పాపానికి ఈ బూతు పురాణం వినాలా మేము? ఏంటి ఈ దౌర్భాగ్యం ఈ రాష్ట్రంలో? వైసీపీ నాయకులు ఎక్కడ చూసినా నోరు తెరిస్తే బూతు పురాణం తప్పితే వేరే విధంగా మాట్లాడలేదు. ఇది మాకు కరెక్ట్ కాదని చెప్పేసి ఈరోజు మా పల్లా గారి మీద చేసిన వ్యాఖ్యలకి మా మనోభావాలు దెబ్బతిన్నాయి. అలాగే ఆవిడ మాట్లాడిన మాటలు ఆడంగ వెధవలు అని చెప్పేసి ఒక మహిళ అయ్యుండి ఆడవాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడింది కాబట్టి ఈరోజు చర్య తీసుకోవాలని చెప్పేసి గాజువాక పోలీస్ స్టేషన్కి ఇచ్చి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఆవిడ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
పేరు పుష్ప, మాది 75వ వార్డు టీడీపీ మహిళ.
మొన్న తిరుపతిలో 17వ తారీఖున జరిగినటువంటి గొడవల్లోని మా రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి పల్లా శ్రీనివాసరావు గారిని మాజీ మంత్రి ఆర్కే రోజా గారు చాలా నీచంగా దారుణంగా తిట్టారు. ఇది మా తెలుగు మహిళల తరఫున చాలా బాధాకరం ఉంది. తెలుగు మహిళల కన్నా ఆంధ్ర మొత్తం అంతా కూడా ఒక లేడీ అయ్యుండి అటువంటి మాటలు ఆడడం చాలా దారుణంగా, ఒక ఎమ్మెల్యేగా చేసి ప్రజల్ని బాధ్యత నిర్వహించిన ఆవిడ ఒక మంత్రిగా చేసింది. అలాంటి ఆవిడ నోటంటే అటువంటి మాటలు రావడం అనేది చాలా దారుణం, చాలా నీచంగా మాకందరికీ చాలా దారుణంగా అనిపించి మేము ఈరోజు మా అధ్యక్షుడి మీద ఆవిడ తిట్టిన తిట్లకి మేము ఆవిడ మీద కంప్లైంట్ ఇస్తున్నాము. మా తెలుగుదేశం పార్టీ తరఫున గాజువాక పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఏదైతే మొన్న 15వ తారీఖున రోజా మాట్లాడింది, 15వ తారీఖున రోజా మాట్లాడింది, అది ఆడవాళ్ళకి కానీ ఎవరికైనా కానీ యూత్కి కానీ ఒక ఎవరైనా ఒకటి నేర్పించాలి అంటే ఒక ఆదర్శంగా తీసుకోవాలి. అలాంటిది రోజా మాట్లాడిన మాటలకి ఎలా ఆదర్శంగా తీసుకుంటారో అనేది మాకు భయంగా ఉంది. అదిను మా పల్లా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారి మీద మాట్లాడటం అది కరెక్ట్ కాదు. ఏదైతే ఆమె రండి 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 అని చెప్పేసి అంటుందో అది ఎంతవరకు కరెక్టో అనేది నువ్వే రోజా నీకే వదిలేస్తున్నాము, నువ్వే ఆలోచించుకోవాలి. అందుకని మా తెలుగు మహిళలకి మాకు మనోభావాలు దెబ్బతిని మేము గాజువాక పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వాల్సి వచ్చింది. అది ఒకసారి రోజా నువ్వు అర్థం చేసుకోవాలి. నువ్వు మాట్లాడావంటే ఒక సమాజానికి ఒక మంచి మెసేజ్ అనేది ఇవ్వాలి. అలాంటిది నువ్వు ఏ మెసేజ్ వస్తున్నావో నీకే వదిలేస్తున్నావు.